రండి.
మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. మెంతి పిండి వాడినా, మెంతులు నానబెట్టుకు తిన్నా డయాబెటీస్ తగ్గుతుందని హైదరాబాద్ నిమ్స్లోనే డయాబెటాలజిస్టులు 30-40 మంది కలిసి స్పెషల్గా పరిశోధన చేసి నిరూపించారండి. అలాగే మెంతుల్లో ఇంకా పరిశోధనలు చాలా ఉన్నాయండి. చుండ్రు తగ్గించడానికి, జుట్టు గ్రోత్కి, తలలో ఇన్ఫెక్షన్స్ రాకుండా నివారించడానికి చాలా మంచిదని రుజువు చేయబడ్డాయి. అలాంటి మెంతుల్ని నైట్ మీరు పెరుగులో నానపెట్టండి. కొంతమంది అండి పెరుగులో నానపెట్టిన మెంతులు ప్రొద్దునే బ్రేక్ఫాస్ట్తో పాటు ఇది కూడా తినేస్తారు, షుగర్కి మంచిదని. ఇప్పుడు పెరుగులో నానపెట్టిన మెంతుల్ని జుట్టు సౌందర్యానికి ఎలా వాడుకోవచ్చు అంటే, ఆ నానిన మెంతుల్ని మెత్తగా పేస్ట్ చేయాలి. అందులో నిమ్మరసం కలిపేసేయండి. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా నిమ్మరసం బాగా పనికొస్తుంది అనమాట. ఈ మిశ్రమాన్ని మాడుకు బాగా పట్టించండి. మనకి మాడు